మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.
ఈరోజు గురువులను పూజించుకునే రోజు కాబట్టి మానవాళికి మంచి మార్గనిర్దేశకం చూపించేవాళ్ళు గురువులు కాబట్టి వారి యొక్క అడుగుజాడలో మనం నడిచి మన జీవితాన్ని ధన్యం చేసుకోవాలి. అదేవిధంగా ఈరోజు విశిష్టత వ్యాస పౌర్ణమి కాబట్టి గురువులను ఆరాధించుకొని వారి కృపకు పాత్రలు కావాలి. వారు చూపించినటువంటి మంచి మార్గంలో మనం నడిచి మన జీవిత సాఫల్యం చేసుకోవాలి. భక్తి జ్ఞాన వైరాగ్యాలను కూడా అవలంబించుకొని సమాజానికి హితవు చేసేటువంటి పనులు మనం గురువుల దగ్గర బోధించుకొని మన జీవితాన్ని ధన్యం చేసుకోవాలి.
ఓం సాయిరామ్. గురు పౌర్ణమి సందర్భంగా భక్తులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి దాదాపు 2009లో ఇది ప్రారంభమైంది ఈ గుడి. అప్పటి నుండి తండోపతండాలుగా భక్తులు వస్తున్నారు. ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. గురు పౌర్ణమి అంటే ఆ గురువుకు ఏదైతే మనం సమర్పించుకుంటామో ఆ గురు దక్షిణ సమర్పించుకుంటామో దానే గురు పౌర్ణమి అంటారు. ఆ గురువు గారు చూపిన బాట ఏంటంటే 10 మందికి సేవ చేయండి, 10 మందికి ఆపదలో ఉన్న వాళ్లకు సహాయం చెయ్యండి, మనకు లేకపోయినా ఇతరులకు సహాయం చేయాలనే మార్గాన్ని చూపించాడు కనుక భగవంతుడు అని మాత్రం చెప్పుకోలేదు బాబా. అట్లాగే ఇతరులకు ఎప్పుడైతే మనం సహాయం చేస్తామో అది 7 తరాల వరకు వస్తుంది. కుమారుడు, మనవడు, మునిమనవడు ఇలా వస్తుంది కనుక వాళ్ళు చూపిన మార్గాన్ని మనం అనుసరించి ఈ గురు పౌర్ణమి కార్యక్రమం చేస్తున్నాం. ఉదయం 5 గంటలకు కాగడహారతి, మధ్యాహ్న హారతి, సాయంత్రం హారతి, రాత్రి హారతి, సాయంత్రం అలాగే ఇది పల్లకి సేవ కూడా ఉంటుంది. భక్తులు విపరీతంగా వస్తున్నారు. వారికి అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఫంక్షన్ హాల్లో. ఇది ఈ గురు పౌర్ణమి యొక్క విశిష్టత.
గురు పౌర్ణమి అంటే గురువుకు సంబంధించింది కాబట్టి మా గురువుని ప్రత్యేకంగా పూజించాలి. ఈరోజు గురు పౌర్ణమి రోజు భక్తులంతా చాలా కిటకిటలాడుతున్నారు భక్తులు టెంపుల్ నిండా. ఇంకొకటి, ఈసారి కొంచెం జనాలు తక్కువ ఉన్నారు, ఎందుకంటే వర్షం వచ్చింది కాబట్టి. ఇంకేముంది? మార్నింగ్ హారతి, ఉదయం హారతి అయిపోయి కాగడ హారతి అయిపోయింది. మధ్యాహ్నం హారతి, సాయంత్రం కాగడ హారతి ఉంటుంది. నైట్కి నైట్ హారతి. ఉదయం కాగడ మార్నింగ్ హారతికి చాలా మంది వచ్చారు సార్. చాలా బాగుంది అసలు గుడి. ఇప్పుడు చాలా డెవలప్ అనిపిస్తుంది సార్. ఇంకా డెవలపింగ్ కావాలని మేము ఇంకా మా కోరిక. సాయిరామ్.
కల్వకుర్తి పట్టణ మరియు పరిసర ప్రాంత భక్తులకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడ సాయిబాబా టెంపుల్ దగ్గర చాలామంది భక్తులు ఎంతో ఉత్సాహంతో, ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చి ఇక్కడ బాబా గారిని సందర్శించుకుంటూ ఈ గురు పౌర్ణమి యొక్క ప్రాముఖ్యతని ఈ భక్తుల ద్వారా మేము తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఈ గురు పౌర్ణమి సందర్భంగా మనము జనరల్గా గురువు అనేవాడు విద్య నేర్పేవాడు. అయితే ఇక్కడ మనము ఈ గురు పౌర్ణమి యొక్క విశిష్టత ఏంది అంటే, మనము మనకు తెలిసినది విషయాన్ని కానీ ఇతరులకు బోధించడమే గురువు యొక్క బాధ్యత. గురువు అనేవాడు ఎల్లవేళలా 10 మందికి జ్ఞానాన్ని కలిగించేవాడు. మరి గురు పూజోత్సవ సందర్భంగా మీకు అందరికీ మరొకసారి గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
బాగా జరుగుతుంది. దర్శనాలు అన్నీ బాగా అవుతున్నాయి. ఇంకా అందరూ వచ్చి సన్నిధానంకి వచ్చి మొక్కుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇది ఒక్కరోజు మనం గుడికి వచ్చి మొక్కుకుంటే ఎంతో ప్రశాంతంగా మన మనసు సున్నితంగా మారుతుంది అని నా ఒక్క అభిప్రాయం. ఇక్కడ చాలా మంచిగా జరుగుతుంది. ప్రతిసారి చాలా అద్భుతంగా సాయిబాబాని దర్శించుకుంటారు ప్రతి ఒక్కరు. కల్వకుర్తి ఉన్న చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరూ వచ్చి ఇక్కడ చాలా మంచిగా సాయిబాబాని దర్శించుకుంటూ చాలా సున్నితంగా మంచిగా వెళ్ళిపోతారు.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.